సార్, ప్రస్తుతం తెలంగాణలో పాత ప్రభుత్వానికి కొత్త ప్రభుత్వానికి తేడా ఏముంది సార్?
తేడా ప్రధానమైన తేడా ఏంటంటే, పాత ప్రభుత్వం నిరంకుశంగా పరిపాలిస్తే కొత్త ప్రభుత్వం ఒక ప్రజాస్వామిక పద్ధతుల్లో ప్రజలకు భాగస్వామ్యం కల్పిస్తూ పరిపాలన నిర్వహించాలనే ఆలోచనతో ఉన్నది. ఇది చాలా ప్రధానమైన ప్రాథమికమైనటువంటి తేడా. ఈ తేడా బహుశా చాలా కీలకమైనది కూడా. ఎందుకంటే మనందరం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం, ప్రజాస్వామ్య దేశంగా కొనసాగాలనుకుంటున్నాం. ఆ ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచి అధికారాన్ని ఇష్టానుసారంగా చెలాయించటం అనేది మనం ఎవ్వరం కూడా సహించకూడదు. అది సమాజానికి నష్టం. అట్లాంటి ఒక నిరంకుశ పాలనను అంతమొందించి ప్రజాస్వామ్య పాలనను రక్షించేటువంటి నిర్ణయంతో, ప్రజాస్వామ్యాన్ని బతికించేటువంటి ఆలోచనతోనే కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొచ్చినాం.
సార్, మీరు ప్రభుత్వంతో అనేక సార్లు చర్చలు జరిపారు.
అవును,
కానీ ఆ పాత ప్రభుత్వం కేజీ టు పీజీ విద్యా విధానాన్ని తీసుకొస్తామన్నది అది ఏమాత్రం కూడా కాలేకపోయింది. కానీ ప్రస్తుత ప్రభుత్వం ఎటువంటి ఆలోచనతో ఉంది?
ప్రస్తుత ప్రభుత్వం ఏంటంటే విద్యారంగం, విద్యా నాణ్యతా ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలనే ఆలోచనతో అయితే ఉంది. అది కేవలం కొద్ది మందికే కాదు, వేలైనంత మంది విద్యార్థులకు, మనం దాదాపు అందరి విద్యార్థులకు కూడా అట్లాంటి విద్యను అందించే ప్రయత్నం జరగాలి. అందులో ప్రభుత్వం పాత్ర కీలకంగా ఉండాలనే ఆలోచనతో ఉంది. అది నా దృష్టిలో ఒక మంచి మార్పు, మంచి పరిణామం.
కానీ విద్యార్థుల్లో కానీ తెలంగాణ ప్రజల్లో కానీ ఒక అభిప్రాయం ఉంది, మీరు ఎమ్మెల్సీగా అయిన తర్వాత మీ మీ మీకు విద్యాశాఖ మంత్రి ఇవ్వాలనే చెప్పి చాలా మందిలో కోరిక ఉంది. ఆ పదవి పైన మీరు ఎటువంటి స్పందన ఉంటుంది సార్?
ఇప్పుడు అది ఒక కోరిక ఉన్నది కదా, దానికి నేనేం ప్రజలకు ఉంది, దానికి నేనేం మాట్లాడటం భావ్యం కాదు, అంతే.
ప్రజ మీకు కాదు, ప్రజలకు ఉంది, మీకు కాదు.
సార్, గత ప్రభుత్వం పది సంవత్సరాలలో అంటే విద్యా సంస్థ విద్యా సంస్థలకు కానీ ముందు పీట వేస్తామని చెప్పింది, కానీ చేయలేదు. కానీ ఈ ప్ర- కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తామని చెప్పేసి గ్యారంటీ ఉందా సార్?
గ్యారంటీ అంటే ఏదైనా వాళ్ళు దాని మీద వేస్తున్న అడుగులను చూసి సమీక్ష జరుగుతుంది కాబట్టి వాళ్ళు విద్యారంగంలో మార్పులు సాధించటం కోసం కమిషన్ వేయాలని వేయాలనే ఆలోచనతో కూడా ఉన్నారు కాబట్టి ఈ ఒక నమ్మకం కలుగుతుంది. లేకపోతే అట్లాంటి ఆలోచన లేకపోయి ఉంటే ఇవాళ మనకు ఆ విశ్వాసం కూడా కలిగేది కాదు.
సో మీ పాత్ర ఎలా ఉండబోతుంది సార్? ఈ ఒకవేళ కమిషన్ కానీ వేస్తే అందులో మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
తప్పకుండా విద్యారంగ అభివృద్ధి కోసం ఎట్లాంటి సూ సూచనలు ఇస్తే ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే అవన్నీ కూడా మేము ఆ కమిషన్ ముందు పెడతాం. కమిషన్ ద్వారా ప్రభుత్వానికి చేరవేయటానికి ప్రయత్నం చేస్తాం.